నమస్తే, welcome to Talking Point with Kavitha. భారత న్యాయ వ్యవస్థలో సరికొత్త అధ్యాయానికి తెరలేచింది. మన దేశంలో బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారత శిక్షా స్మృతి ఐపీసీ, నేర శిక్షా స్మృతి సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టం ఎవిడెన్స్ యాక్ట్ కనుమరుగయ్యాయి. వాటి స్థానంలో గతేడాది ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత బిఎస్ఎస్, భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ చట్టాలు ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ వంటి అత్యాధునిక పద్ధతులతో కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి వచ్చాయి. వీటిని తేవడంలో కీలక పాత్ర పోషించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన నాటి చట్టాలు శిక్షకు ప్రాధాన్యమిస్తే తాము న్యాయానికి పెద్దపీట వేశామని చెప్పారు. భారతీయుల కోసం భారతీయులు ఈ చట్టాలను రూపొందించారని, దీంతో ఇక వలస పాలన నాటి నేర న్యాయ చట్టాలు శాశ్వతంగా కనుమరుగు కానున్నాయని ఆయన అన్నారు. కొత్త చట్టాల ఆత్మ, శరీరం, స్ఫూర్తి అంతా భారతీయమేనని తెలిపారు. తొలుత రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వీటికి సంబంధించిన బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అనంతరం వీటిని పార్లమెంటు స్టాండింగ్ కమిటీకి పంపించగా, కమిటీ సూచించిన మార్పులను చేర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లులను వెనక్కి తీసుకుంది. మార్పులు చేర్పుల తర్వాత పార్లమెంటులో దీనిపై చర్చ జరిగి ఆమోదం దక్కింది. దాంతో ఆ బిల్లులు చట్టరూపం దాల్చాయి. ఐపీసీలోని కొన్ని సెక్షన్లు సంక్లిష్టంగా ఉండేవి. ఏ నేరం ఏ సెక్షన్ కిందకు వస్తుందన్న విషయంలో కాస్త గందరగోళం ఉండేది. వాటిని ప్రస్తుతం మరింత సరళతరం చేశారు. భారతీయ శిక్షా స్మృతి ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే భారతీయ న్యాయ సంహితలో ఆ సంఖ్యను మూడు వందల యాభై ఎనిమిదికి కుదించారు. ఐపీసీలోని ఆరు నుంచి యాభై రెండు సెక్షన్ల మధ్య ఉన్న పలు నిర్వచనాలను ఒకే సెక్షన్ కిందకు తెచ్చారు. పద్దెనిమిది సెక్షన్లను ఇప్పటికే రద్దు చేశారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయడం, చిన్నారులపై సామూహిక అత్యాచారం, మూకదాడి తదితర నేరాలకు ఐపీసీలో ప్రత్యేకంగా సెక్షన్లు లేవు. దీంతో గందరగోళం ఏర్పడేది. భారతీయ న్యాయ సంహితలో ఆ లోటును పూడ్చారు. ఈ కొత్త చట్టాలతో భారత న్యాయ వ్యవస్థ నేర విచారణ విధానాలలో కొత్త మార్పులొచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు చేయగలిగే అవకాశం తెచ్చారు. ఎలక్ట్రానిక్ మోడ్లో సమన్ల జారీ వంటి మార్పులను ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చాయి. డిజిటల్ పోలీస్ సిటిజన్ సర్వీసెస్ కింద crime and criminal tracking network and systems ద్వారా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు. అలాగే స్టేషన్ల పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా జీరో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయొచ్చు. కొత్త చట్టాలు ఏమేం మారుతున్నాయి?
క్రిమినల్ కేసులకు సంబంధించి మొదటి విచారణ జరిగిన అరవై రోజుల్లోపు ఛార్జ్షీట్ దాఖలు చేయాలి. క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లోగా తీర్పు వెలువడాలి. గరిష్టంగా కేసును రెండుసార్లు మాత్రమే వాయిదా వేయాలి. కొత్త చట్టాల్లో బ్రిటిష్ కాలం నాటి రాజద్రోహం అనే పదాన్ని తొలగించారు. అదే సమయంలో దేశ సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే కార్యకలాపాలను శిక్షార్హమైన జాబితాలో చేర్చారు. వ్యవస్థీకృత నేరాలను, ఉగ్ర చర్యలను కొత్త చట్టాల్లో స్పష్టంగా నిర్వచించారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల కోసం కొత్త అధ్యాయాన్ని చేర్చారు. కొత్త చట్టాల ప్రకారం చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనుంది. చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడే వారికి గరిష్టంగా మరణశిక్ష విధించేలా కొత్త చట్టాల్లో నిబంధన ఉంది. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త చట్టాలలో ప్రత్యేక అధ్యాయాన్ని కేటాయించారు. మైనర్లను కొనడం, అమ్మడం కూడా నేరమే. సాక్షులకు రాష్ట్ర ప్రభుత్వాలు రక్షణ కల్పించాలి. లింగ సమానత్వంలో భాగంగా జెండర్ అనే కేటగిరీ కింద ట్రాన్స్జెండర్లకు కూడా అవకాశం కల్పించారు. కొత్త చట్టంలో అత్యాచార బాధితురాలి గౌరవాన్ని కాపాడేందుకు తగిన చర్యలు తీసుకున్నారు. అత్యాచార బాధితురాలి నివేదికను ఆమె సంరక్షకులు, బంధువుల సమక్షంలో పోలీస్ అధికారి నమోదు చేయాలి. ఏడు రోజుల్లో బాధితురాలి వైద్య నివేదిక కోర్టుకు అందించాలి. అత్యాచార ఘటనల్లో సాంకేతిక వినియోగాన్ని మరింత ఉపయోగించుకోనున్నారు. అత్యాచార బాధితురాలికి ఈ వాంగ్మూలం సౌకర్యాన్ని కల్పించారు. ఆడియో, వీడియోల రూపంలో రికార్డింగ్ను కోర్టులో సమర్పించే అవకాశం కల్పించారు. ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా సాక్షులు, నిందితులు, నిపుణులు, బాధితుల హాజరు అవకాశాన్ని కల్పించారు. జీరో ఎఫ్ఐఆర్ అందుబాటులోకి తేవడంతో అత్యాచార ఘటనల వల్ల దేశంలో ఎక్కడి నుంచైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. మహిళలను, బాలికలను పెళ్లిళ్లు చేసుకుంటామని చెప్పి లైంగిక దోపిడీకి పాల్పడితే గరిష్టంగా పదేళ్ల జైలు శిక్ష విధించడానికి ఈ కొత్త చట్టాలు వీలు కల్పిస్తున్నాయి. కొత్త క్రిమినల్ చట్టాలు మహిళల హక్కులను కాపాడేలా రూపొందించారు. తప్పుడు వాగ్దానాలు, మారువేషంలో ఉన్న గుర్తింపు కింద లైంగిక సంబంధాలు పెట్టుకోవడం ఇప్పుడు నేరంగా భావిస్తారు. అలాగే కులం, మతం, జెండర్ వంటి కారణాలతో మూక దాడులకు పాల్పడితే యావజ్జీవ కారాగార శిక్ష విధించే అవకాశం ఉంది. ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహిత ఇండియన్ జ్యుడిషియల్ కోడ్లో ప్రవేశపెట్టారు. గతంలో వీటికి నిర్దిష్ట చట్టాలు ఉండేవి. ఇప్పుడు ఆర్థిక భద్రతకు ముప్పు కలిగించడం కూడా ఉగ్రవాద కార్యకలాపాల పరిధిలోకే తెచ్చారు. భారత్లో రక్షణ లేదా ఇతర ప్రయోజనాల కోసం విదేశాల్లో ఆస్తులను ధ్వంసం చేయడాన్ని కూడా ఉగ్రవాద కార్యకలాపంగా పరిగణిస్తారు. ఇప్పుడు భారత్లో ప్రభుత్వం వద్ద తమ డిమాండ్లను నెరవేర్చుకోవడం కోసం వ్యక్తులను నిర్బంధించడం లేదా కిడ్నాప్ చేయడం వంటివి కూడా ఉగ్రవాద కార్యకలాపాల కిందకే వస్తాయి. క్రిమినల్ కేసుల్లో దర్యాప్తు మరింత పకడ్బందీగా జరగడానికి వీలుగా తీవ్రమైన నేరాల్లో సాక్ష్యాల సేకరణకు ఫోరెన్సిక్ నిపుణులు సంఘటనా స్థలాన్ని సందర్శించడాన్ని తప్పనిసరి చేశారు. అయితే కొత్త చట్టాల్లో పలు వివాదాస్పద అంశాలు కూడా ఉన్నాయి. న్యాయ సంహిత చట్టంలో గ్యాంగ్, వ్యవస్థీకృత నేర ముఠాల వంటి పదాలున్నాయి, కానీ వాటిని నిర్వచించలేదు. ఫలితంగా అమాయకులను కూడా కేసులలో ఇరికించే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు అంటున్నారు. న్యాయ సంహిత ప్రకారం మానసిక వికలాంగులకు విచారణ నుంచి రక్షణ లభిస్తుంది. అయితే బుద్ధిమాంద్యం ఉన్న వారిని ఈ కేటగిరీలో చేర్చలేదు. దీంతో బుద్ధిమాంద్యం ఉన్న వారిపై కేసు నమోదు చేయవచ్చు. నాగరిక సురక్షా సంహిత ప్రకారం పోలీసులు నిందితులను తమ కస్టడీలోకి పదిహేను రోజుల పాటు ఉంచుకోవచ్చు. అంతేకాదు, ఆ తర్వాత కూడా నలభై నుంచి అరవై రోజులు అదనపు కస్టడీని కోరవచ్చు. ఈ కస్టడీని ఒకే దఫాలో కానీ పలు దఫాల్లో కానీ అమలుపరచవచ్చు. తద్వారా నిందితుడికి న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసినా కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ రికార్డులను ఎవిడెన్స్ యాక్ట్ ద్వితీయ స్థాయి సాక్ష్యాధారాలుగా పరిగణిస్తే, దాని స్థానంలో వచ్చిన భారతీయ సాక్ష్య అధినియం వాటిని ప్రథమ స్థాయి సాక్ష్యాధారాలుగా పరిగణిస్తోంది. తద్వారా స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్ల వంటి సాధనాలతో పాటుగా సెమీ కండక్టర్ మెమరీలో నిక్షిప్తమై ఉన్న సమాచారాన్ని కూడా సాక్ష్యాధారంగా భావిస్తుంది. వీటిని సాక్ష్యంగా పరిగణించే కొత్త చట్టం పోలీసులు వీటిని నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నప్పుడు లేదా తనిఖీ నిర్వహించినప్పుడు వాటిల్లో లేని సమాచారాన్ని తామే స్వయంగా చొప్పిస్తే పరిస్థితి ఏంటి అన్న దాన్ని మాత్రం చర్చించలేదు. అటువంటి పరిస్థితి తలెత్తకుండా ఎటువంటి చర్యలను కానీ నిబంధనలు కానీ చట్టంలో పేర్కొనలేదు. అయితే వివిధ వర్గాల నుంచి కొత్త చట్టాలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వీటి అమలును నిలిపివేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఇప్పటికే ఒక పిటిషన్ దాఖలైంది. గతేడాది డిసెంబర్లో సదరు చట్టాల తాలూకు బిల్లుల ఆమోదం సందర్భంగా లోక్సభ, రాజ్యసభల నుంచి ఏకంగా నూట నలభై ఆరు మంది విపక్ష ఎంపీలను సస్పెండ్ చేశారు. చర్చ జరపకుండానే బిల్లులను ఆమోదించారని పిటిషనర్లు అంజలి పటేల్, ఛాయా మిశ్రా పేర్కొన్నారు. ప్రజల నుంచి కూడా ఈ కొత్త చట్టాలపై అభిప్రాయాలను సేకరించలేదన్నారు. పశ్చిమ బెంగాల్, తమిళనాడు ముఖ్యమంత్రులు ఈ చట్టాల అమలును వ్యతిరేకిస్తున్నారని పిటిషనర్లు గుర్తు చేశారు. అరెస్టు సందర్భంగా నిందితుల చేతులకు బేడీలు వేయటాన్ని పునరుద్ధరించడం, తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్న ప్రస్తుత నిబంధనను తొలగించడం పాతకాలపు పోకడలకు దేశాన్ని మళ్లీ తీసుకెళ్లడంగా పలువురు భావిస్తున్నారు. కొత్త చట్టాల ప్రకారం నిందితులకు బెయిల్ ఇచ్చే అవకాశాలు గణనీయంగా తగ్గిపోతాయని, పోలీసులకు విపరీతమైన అధికారాలు లభిస్తాయన్నది పిటిషనర్ల వాదన. మరోవైపు కొత్త నేర చట్టాల అమలును వాయిదా వేయాలని కోరుతూ పౌర హక్కుల ప్రజా సంఘం పీయూసీఎల్ కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్కు లేఖ రాసింది. క్రిమినల్ లాయర్లు, దర్యాప్తు సంస్థలు, న్యాయమూర్తులు, సాధారణ పౌరుల నుంచి విస్తృత స్థాయిలో అభిప్రాయాలు సేకరించకుండానే ఈ చట్టాలను తీసుకొచ్చారని గుర్తు చేసింది. భారతదేశ ప్రజాస్వామ్యంపై దీర్ఘకాలికంగా తీవ్ర ప్రభావం చూపే ఈ చట్టాలపై ఇప్పటికైనా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చలు జరపాలని, అప్పటి వరకు వాటి అమలును వాయిదా వేయాలని పీయూసీఎల్ కోరుతోంది. వలస చట్టాల నుంచి బయటపడుతున్నామని చెబుతూనే నాటి బ్రిటిష్ చట్టాల్లోని అనేక అంశాలను యథాతథంగా తీసుకొచ్చారని, కట్ అండ్ పేస్ట్ చేశారని పీయూసీఎల్ అంటోంది.